Hello guys, welcome back to Vibes. Roasted మామూలు కాదు. సో ఎందుకు రోస్టెడ్? గేమ్ చేంజర్ని రోస్టెడ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమొచ్చిందిరా శివగా చెప్పు. ఏం చెప్పాలి? నేను మామూలుగా 2 వీడియోలు చేశా, చిచ్చి 2 పాటలు రిలీజ్ అయ్యాయి గేమ్ చేంజర్లో. దానికి ఏం చెప్పా? పాట ఏం బాగాలేదు భయ్యా అని చెప్పా, ఒకటేమో బాగానే ఉందని చెప్పా, ఫ్రాంక్గా చెప్పా. ఈ థర్డ్ సాంగ్ ఖచ్చితంగా మీకు గ్లిప్స్లో చూసారుగా ఎంత బాగా చెప్పాను. అబ్బా మెలోడీ సాంగ్ అదిరిపోయింది, చూస్తుంటే కన్నుల వింటుంటే చెవులకు హాయిగా ఉంది, చూస్తే ఇంకా కన్నుల పండుగ ఉంటుందేమో. ఎందుకంటే దీని డైరెక్టర్ శంకర్ గారు కాబట్టి విజువల్ ఫీస్ట్ ఒక రేంజ్ లో ఇస్తారనుకున్నా, రోస్టెడ్ చేసేలాగా ఇచ్చాడు భయ్యా. నిజంగా భయ్యా ఈ రోస్టెడ్ లో మాత్రం నేను చరణ్ గారిని రోస్ట్ చేయాలని అస్సలు అనుకోవట్లేదు. ఎందుకంటే we love Charan, yes. ఎందుకంటే మన హీరోని మనం రోస్ట్ చేసుకోలేము, ఎందుకంటే వాళ్ళకి అవుట్పుట్ 100% ఇస్తారు. ఈ అవుట్పుట్ మన శంకర్ గారిని రోస్ట్ చేయాలనిపించింది భయ్యా నాకైతే ఈ వీడియో చూడగానే. ఎందుకు రోస్ట్ అంటే మనోడు అలా ఇచ్చాడు అనమాట. శంకర్ గారు where is Shankar, 90s Shankar where is there, చిచ్చి వేరే ఇంగ్లీష్ కూడా మర్చిపోయా, చచ్చా అంత దరిద్రంగా ఇచ్చాడు అనమాట. సో మనోడు గురించి దరిద్రం గురించి మాట్లాడుకోవాలంటే అందరూ, నేను ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు సాంగ్ రిలీజ్ అయినప్పుడు అందరూ అరే లిరికల్ వీడియోలో VFX ఎదుగుతావేంట, విజువల్ ఎఫెక్ట్స్ ఎదుగుతావేంట్రా ఎదవా అంటున్నారు. ఒరే ఎదవన్నారు ఎదవా, అది 100 కోట్ల బడ్జెట్ సాంగ్ రా. అందులో లిరికల్ అయితే ఏమి, సాంగ్ అయితే ఏమి, లిరికల్ అన్నా ఒకటే. అందులో లిరికల్ అంటే ఇలా ఉండబోతుందని వీడియో ఒక చిన్న చిన్న వీడియోస్ పెట్టి అండ్ సాంగ్ ఫాంట్స్ పెట్టి సో మనకు వదులుతారు. సో అవుట్పుట్ అనేది మనకి యాజ్ it is అలాగే ఇవ్వాలరా ఎదవా. సో మనం ఏమై ఇప్పుడు కరెక్టే కదా, ఎందుకు అంత రైజ్ అవుతావు శివ? సో ఇప్పుడు మరి అలా కామెంట్ పెడుతున్నారు, మరి ఏం చేయాలి చెప్పండి. సో నేను ఒకటి చెప్తా భయ్యా, ఇప్పుడు లిరికల్ వీడియో రిలీజ్ చేశారు. సో లిరికల్ వీడియో అంటే ఏంటి? సో ఫాంట్స్ మనకి చిన్న చిన్న బిట్స్ వీడియోస్ వదులుతూ అవుట్పుట్ ఇస్తారనమాట. సో సాంగ్ ఇలా ఉండబోతుంది అని. సో ఫుల్ లెంత్ వీడియో, అది ఏం చిన్న వీడియో కాదు, 3 minutes పైన ఉంది. సో అందుకు అది కూడా 100 కోట్ల బడ్జెట్ అంటే ఆ సాంగ్కి, దిక్కుమాల సాంగ్, దానికి ఎందుకు పెట్టారు నాకు అర్థం కాదు. ఆ గ్రీన్ మ్యాట్, ఆ VFX ఈజీగా కనిపిస్తుంది. అండ్ నీళ్ళల్లో నడుస్తున్నారా, పాకుతున్నారా, దేకుతున్నారా కూడా అర్థం కాదు. అసలు ఆ నీళ్ళు నిలబడుకుంటే, అసలు వాటర్లో నిలబడుకుంటే ఎవడైనా కానీ కాళ్ళు మునుగుతాయి కానీ కాళ్ళు తేలుతున్నాయి అంటే నాకు అర్థం కాదు. ఏం చెప్పాలి, శంకర్ గారి ఇమాజినేషన్ నేను ఎక్కడో పెట్టుకున్నా, బట్ ఆయన పండబెట్టేశారని నాకు ఇప్పుడే తెలిసింది. సో అలాంటిది ఒకటే కాదు, గ్రీన్ మ్యాట్ అసలు ప్యూర్ గ్రీన్ మ్యాట్ ఇదంతా క్లియర్ కట్ గా తెలుస్తుంది మనకు, ఒక్క చోట కాదు. ఇప్పుడు ఈ ఫోటో చూడండి, ఈ ఫోటోలో అసలు మనకి ఒక ఫోటో అంటే ఫోటోషాప్ లో ఎడిట్ చేసి ఫోటో అక్కడ చరణ్ గారి ఫోటో అక్కడ పెట్టి అండ్ హీరోయిన్ ఫోటో ఇక్కడ పెట్టేసి మధ్యలో అలా ఏది పిక్సార్ట్స్ ఉంటుంది, పిక్సార్ట్ మనము పిక్సార్ట్ యాప్ యూజ్ చేస్తాం రా, దాంట్లో ఉంటది అది సేమ్ ఇదే అంతే, ఇంకేం లేదు. నిజంగా చెప్తున్నా, మీరు హట్ అయినా పర్లేదు ఫ్యాన్ ఫ్యాన్స్, నిజంగా చెప్తున్నా, మరీ దారుణంగా VFX అది. అది అంటే ఇప్పుడు ఏంటి, అన్ని కోట్ల బడ్జెట్ పెట్టి మీరేమంటున్నారు, అరే వీడియో వచ్చేదాకా వెయిట్ చేయరా, వీడియో చూసిన తర్వాత మాట్లాడు అంటున్నారు. అంటే ఏంటి, ఇది వీడియో కాదా? అంటే సినిమా కంటెంట్ కదా? అంటే లిరిక్స్ వీడియో సినిమా వాళ్ళు వదిలింది కదా? అంటే ఏంటి మీ ఒపీనియన్? అంటే శంకర్ గారు డిజైన్ చేసింది కదా, ఆయన దగ్గర డిజైన్ చేపిలేదా? అంటే ఏంటి నాకు అర్థం కాలేదు. సో ఇది పిక్సార్ట్ లో మనము ఈజీగా నేనే ఎడిట్ చేసుకుని ఓ ఫోటో అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి, ఎప్పుడో 90s లో అనుకుంటా అలా చేసేవాళ్ళు బ్యాక్గ్రౌండ్ పెట్టి. ఆ గ్రాస్ ఒకసారి చూడండి, ఆ గడ్డి, ఆ గడ్డి ఏందో నాకు అర్థం కాదు. ఆ గడ్డి కలర్ ఒకటే ఉంటుంది, ఆ వేసుకున్న డ్రెస్ కలర్ ఒకటే ఉంటుంది. ఇంక ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లే అసలు. దీనికంటే ఎలా చెప్తావు, ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి నాకు అర్థమవుతాలే. సో మొత్తానికైతే శంకర్ గారు చాలా మారాలి భయ్యా, ఎందుకంటే ఇండియన్ 2 దరిద్రంగా ఉంది సినిమా. సో అందరికీ తెలిసిందే ఆబ్వియస్లీ, ఇది బిగ్గెస్ట్ డిజాస్టర్ గా నిలిచిపోయింది. సో ఆయన 90s లోనే ఉండిపోతున్నారు, కానీ చిచ్చి 90s లో ఎందుకు, 90s లో ఆయన ఒక రేంజ్ లో ఉన్నారు. సో ఆ శంకర్ మనకు కావాలి. సో ఇప్పుడున్న output mind set, audience mind set కి విజువల్ ఫీస్ట్ ఇప్పుడు ఏ రేంజ్ లో వెళ్తున్నారు అసలు ఆడియన్స్ మీరు అనుకున్నట్లు లేరు. ఇప్పుడు కామెంట్లో పెడుతున్నారు, మీరు ఫోర్స్ గానే పెడుతున్నారు నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా హీరో మీద ఆధారపడి అరే నా హీరో సినిమాని వీడు కించపరుస్తున్నాడు రా అని కామెంట్ పెడుతున్నారు తప్ప, అరే మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, అదొక VFX, అదొక విజువల్ ఎఫెక్టా? నిజంగా చెప్పండి, దారుణంగా ఉంది భయ్యా. మనస్సాక్షి ఉందా మనకు కూడా నిజంగా ఒప్పుకోవాలి. అసలు ఎలా ఇలా నాకు అర్థం కాదు. సో మొత్తానికైతే భయ్యా చరణ్ గారి సినిమా అని కాదు, నేను ఇక్కడ నుంచి ఏ సినిమాకైనా కానీ ఇలా డెప్త్ గానే రివ్యూ ఇవ్వబోతున్నా. ఎందుకంటే ఈ సినిమా ఇది చూసిన తర్వాత నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి అనమాట శంకర్ గారి నుంచి, ఏం చేయలేం. సో మొత్తానికైతే చరణ్ గారు the best looks ఇచ్చారు భయ్యా సినిమాలో, అర్థమవుతుందా? బెస్ట్ లుక్స్ ఇచ్చారు. సో హీరోయిన్స్ కాస్ట్యూమ్స్ అయితే నాకైతే తిప్పి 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 కలర్ చేంజ్ అంతే అనిపించింది అంతే. సో మొత్తానికైతే శంకర్ గారు చాలా ఉంది భయ్యా, ఆయన నేర్చుకోవాల్సింది ఉందా లేకపోతే చేయాల్సింది ఉందా అర్థం కావట్లేదు. నేర్చుకొని చేయాలి భయ్యా ఇంకా. ఎస్. సో మొత్తానికైతే ఇది గైస్ నాకు అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది? మీరు చెప్పాల్సిన లేదు, ఇప్పటికే కామెంట్ రూమ్ లో స్టార్ట్ చేసి ఉంటారు. బట్ మీ మనస్సాక్షి మీద ఒట్టేసుకొని చెప్పండి కామెంట్ రూమ్ లో. తిక్క తిక్కగా కామెంట్ చేస్తే మళ్ళీ ఆ కామెంట్ మీద కూడా వీడియో పెడతా, అర్థమైందా? సో మొత్తానికి ఇది గైస్ సంగతి అయితే. Please subscribe Shiva Vibes.